హలో అండి, ఈరోజు నోరూరించే దొండకాయ పకోడీ చేసి చూపిస్తున్నాను. ఈ దొండకాయ పకోడీ కరకరలాడుతూ చాలా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పకోడీ లాగే ఉంటుంది. ముందుగా మనం తీసుకోవలసిన పదార్థాలు శనగపిండి, దొండకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత సాల్టు, కారం, తర్వాత బేకింగ్ సోడా. ఇప్పుడు అరకప్పు శనగపిండి తీసుకొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, తర్వాత చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. బాగా వాటర్ వేసి చిక్కగా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు అందులో దొండకాయలు వేసి స్పూన్తో ఒక్కొక్క దొండకాయ ముక్కను వేసుకోవాలి. ఇక్కడ ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు ఇంకా బాగా కరకరలాడాలంటే ఇంకా కొంచెం ఒక స్పూను బియ్య పిండి కలుపుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ కరకరలాడే దొండకాయ పకోడీ రెడీ అయిపోయింది. వీటిని బాగా ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయలతో తింటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు చేసుకోండి. చూడండి, బాగా ఇది బంగారం రంగులోకి వచ్చింది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మొత్తం అదే విధంగా వేయించుకోవాలి. గలగలలాడిపోతూ కరకరలాడుతూ ఉంటాయి. ఉల్లిపాయతో సర్వ్ చేసుకోండి.